గోదావరి వరద ఉధృతి, జిల్లాలో అధిక వర్షపాతంపై ఏలూరు జిల్లా కలెక్టర్ వెట్రిసెల్వి సమావేశాన్ని ఏర్పాటు చేశారు. ఈ సమావేశంలో ఆమె మాట్లాడుతూ జిల్లాలో అధిక వర్షపాతం కుక్కునూరు, వేలేరుపాడు మండలాల్లో నమోదైందని, జిల్లా మొత్తం మీద నూట ఏడు పాయింట్ ఎనిమిది మిల్లీమీటర్ల వర్షపాతం నమోదైందని తెలిపారు. భద్రాచలం నుంచి నీటి విడుదల చేయడంతో మొదటి ప్రమాద హెచ్చరిక జారీ చేసినట్లు తెలియజేశారు. ఇంకో రెండు మూడు గంటల్లో రెండో ప్రమాద హెచ్చరిక వచ్చే అవకాశం ఉందని ప్రజలు అప్రమత్తంగా ఉండాలని సూచించారు. కుక్కునూరు, వేలేరుపాడు మండలాల్లో ఏర్పాటు చేసిన హ్యాబిటేషన్ సెంటర్ వద్ద త్రాగునీరు, కూరగాయలు, విద్యుత్ అంతరాయం లేకుండా అన్ని ఏర్పాట్లు చేసినట్లు తెలిపారు. ఎవరికైనా ఎటువంటి ఇబ్బంది కలిగినా కంట్రోల్ రూమ్కి కాల్ చేసి సంప్రదించాలని సూచించారు.
ఏం లేదు కానీ ఈ ప్రస్తుతానికి మనకు కుక్కునూరు వేలేరుపాడులో ఎక్కువ వ- వర్షం రావడం ప్లస్ మనకు బద ముందుగానే చేసి పెట్టుకున్నాము. సో ఫస్ట్ అయితే everybody ask tarpaulins. So కొంతమంది అక్కడికి విలేజెస్, అక్కడికి ట్రైబల్ కమ్యూనిటీ ఎక్కువ ఉన్నాయి కాబట్టి వాళ్ళకి టార్పాలిన్స్ ఇస్తే వాళ్ళు యూజువల్గా వాళ్ళకి అలవాటు ఉన్న లొకేషన్కి వెళ్ళిపోతారని చెప్పేసి లాస్ట్ టైం హ్యూజ్ డిమాండ్ ఉన్నది. లాస్ట్ టైం అప్పుడప్పటికి డిమాండ్ని మేనేజ్ చేసాము. ఈసారి ముందే కొన్ని పెట్టుకున్నాం, because we expected that ఈ సీజన్లో మనకు ఫ్లడ్స్ వస్తుంది కాబట్టి. ముందంటే మరీ ఎక్కువ కాదు కానీ ఒక టెన్ డేస్ బ్యాకే రెడీ చేసి పెట్టుకున్నాము. సో that tarpaulin సఫిషియెంట్గా అవైలబుల్గా ఉన్నాయన్న మెసేజ్ కూడా కం- కింద కమ్యూనికేట్ చేయడం జరిగింది. రెండోది, are and are relief centers ని ఎక్కడెక్కడ పెట్టామో అక్కడికి లాస్ట్ టైం టాయిలెట్స్ లేవని గ్రూప్ ఆఫ్ మినిస్టర్స్ వాళ్ళందరూ వచ్చి విజిట్ చేసినప్పుడు కూడా ప్రామిట్ కమిట్మెంట్ ఇచ్చారు, టాయిలెట్స్ ఏర్పాటు చేస్తాము. అవి కూడా ఇప్పుడు అరౌండ్ థర్టీ టాయిలెట్స్ కొత్తగానే కట్టి ఉంచాం కాబట్టి ఆ రిలీఫ్ సెంటర్స్లో వాళ్ళకి ఎలాంటి ఇబ్బంది లేదు. ఇప్పుడు వెళ్ళి వచ్చాను రిలీఫ్ సెంటర్స్ కూడా, they very happy. Drinking water కావాలని అడిగారు, బోర్వెల్ పెట్టాము. టాయిలెట్స్ కావాలి, ఒక రెండైనా రెడీ చేయండి అని చెప్తే ముప్పై టాయిలెట్లు కట్టి అక్కడ ఉన్న ఫ్యామిలీకి సరిపోయినట్టు పెట్టాం. కాబట్టి ఇప్పుడు ఆ, గోదావరి సంబంధించి what are the maximum number of villages పోలవరంలో కవర్ అయి ఉన్నాయి కాబట్టి ఇప్పుడు మనకు టెండర్ పిలిచి ఉన్నాం ఆల్ the colonies కి. సో ఒకసారి మనకు కాలనీస్ ఇప్పుడు ఇంకా six months maybe next one year లోపల ఈ కన్స్ట్రక్షన్ అయిపోతే వీళ్ళందరినీ మళ్ళీ షిఫ్ట్ చేయడానికి ఇలాంటి ప్రాబ్లమ్స్ ఉండదు. సో గోదావరి రాగానే people will be by the next Godavari I think we can complete the construction works. So అప్పటికి మాక్సిమం ఇలాంటి కాలనీస్ ఈ రోజు కూడా మన రిలీఫ్ క్యాంప్గా ఉండేది కూడా కాలనీసే. సో అందులో కొంచెం సెమీ కన్స్ట్రక్ట్ ఉన్నాయి, అలాంటి ఆలోచనతో వాళ్ళు రాలేదు కానీ మనం మోటివేట్ చేసి పంపించాను. అన్నిటికీ టెండర్ పిలుస్తున్నాము. We will be complete గానే అది తొందరగానే మనం చేసేసి పూర్తిగా వాళ్ళకి కావాల్సిన అన్ని వర్క్లు చేసేసి ఎస్టిమేషన్స్, అడ్మినిస్ట్రేటివ్ శాంక్షన్స్ లెవెల్ అంతా అయిపోయినాయి మనకి. లాస్ట్ టూ మంత్స్లో ఏ ఏ కాలనీస్ ఉన్నాయి, ఎక్కడికెక్కడికి రివైజ్డ్ అడ్మినిస్ట్రేటివ్ శాంక్షన్ కావాలి, కంప్లీటెడ్ వర్క్స్ ఎన్ని ఉన్నాయి, ఏ డిపార్ట్మెంట్ తప్పు చెప్పాలి, అవన్నీ వర్క్లు గ్రౌండ్ వర్క్లు అన్నీ అయిపోయినాయి. ఇప్పుడు టెండర్ కూడా వేరే వేరే స్టేజెస్లో ఉన్నాయి. Once it is completed and interested ఇంకా పూర్తిగా మనం కంప్లీట్ చేసి హ్యాండ్ ఓవర్ చేసి వాళ్ళు షిఫ్ట్ చేయడం. సో అందువల్ల I believe next గోదావరిలో మనకి ఈ ప్రాబ్లం ఇప్పటికే చాలా తగ్గిపోరా. లాస్ట్ టైం పీపుల్ అందరూ మీకు ఎప్పుడు డ- డబ్బు ఇస్తారు, ప్యాకేజ్ ఎప్పుడు వస్తారో చెప్పి చాలా ప్రాబ్లం చేసిన వారు ఇప్పుడు అలా హ్యాపీగా బాగుంది, మాకు కావాల్సింది ఉంది అని చెప్తున్నారు. ఈ ఒకటే కాలనీ డెవలప్మెంట్ ఒకటే అడుగుతున్నారు. అది కూడా నెక్స్ట్ ఇయర్ ఖచ్చితంగా పూర్తి అవుతుందని నమ్ముకుంటున్నాను.
వచ్చే అవకాశం ఉంది.
ఏంటి అవి ఉన్నాయి. సో ఇవన్నిటికీ ఇవన్నిటికీ మనం బోట్ పాయింట్స్ కావాల్సిన పాయింట్స్ అవి ఆల్రెడీ బోట్ పాయింట్ పెట్టాము. ఓన్లీ ఫిఫ్టీ త్రీ ఫీట్ పైన వెళ్ళినప్పటికీ, థర్డ్ వార్నింగ్ వచ్చినప్పటికీ ఇవన్నిటికీ క్లోజర్ టు సబ్మర్జెన్స్ సిచ్యువేషన్ మనకు వస్తుంది. మనకు ట్వంటీ ట్వంటీ టూలో సెవెంటీ వన్ ఫీట్ వచ్చి ఉన్నాయి. That is highest. మనకు nineteen eighty six and twenty twenty two flood reference చూసుకుంటే అప్పటికి సెవెంటీ వన్ ఫీట్ వచ్చినాయి. ఇప్పుడు చాలా కంట్రోలబుల్ లెవెల్, ఫ్లో కూడా తగ్గిపోయినాయి. And we are already foreseeing and predicting కాబట్టి అన్ఫోర్సీన్ ఇష్యూస్ ఏమీ జరగడానికి అవకాశం లేదు. ఈ this flood and habitations list ఒకటి వాళ్ళకి ఇస్తే వాళ్ళు చూసుకుంటారు. వికసిత్ భారత్ అచీవ్ చేయాలనే ఉద్దేశంతో చేయబడుతున్నది ఈ ఆది కర్మయోగి ప్రోగ్రామ్. సో ఇప్పటికీ మనకు డిస్ట్రిక్ట్ లెవెల్ ట్రైనర్స్ అయిపోయినారు, మండల్ లెవెల్ ట్రైనర్స్ ట్రైనింగ్ కూడా అయిపోయినాయి. నెక్స్ట్ మనకి నైన్ మండల్స్ లో విలేజ్ లెవెల్ ట్రైనింగ్ ప్రోగ్రామ్ నడుస్తుంది. మనం ఎవరైనా ట్రైన్ చేసాం వాళ్ళు వెళ్ళి ఆ డీటెయిల్డ్ ప్రొఫార్మా తీసుకెళ్లి వాళ్ళందరూ కూర్చోపెట్టి ఓరియంట్ చేసేసి, ఇందు పర్పస్ ఏదంటే సర్వీస్ డెలివరీ బాగుండాలి, హండ్రెడ్ పర్సెంట్ అన్ని డిపార్ట్మెంట్ కోఆర్డినేషన్ తోటి ట్రైబల్ ఏరియా ముందుకు తీసుకురావాలనే ఉద్దేశంతో ఈ ఆది కర్మయోగి ప్రోగ్రామ్ చేస్తున్నాము. అది మీకు చెప్తున్నాము. Thank you. Okay, involvement లేకుండా చేశారు కాబట్టి it should be correct. But further decisions ఇప్పుడు ఏం డెసిషన్స్ ఇచ్చి నోటీస్ ఇచ్చి ఎంక్వైరీ చేయండి అని మాత్రమే చెప్పారు. Because we have to call for మీరు కరెక్ట్ అయినా తప్పేనా అని వెరిఫై చేయడానికి కోసం వాళ్ళకి నోటీస్ ఇవ్వడానికి ఇన్స్ట్రక్షన్స్ వచ్చి ఉన్నాయి.
ఎన్ని తొలగించారనేది ఏమన్నా ఉందా?
ఏమా ఇవేంటి జనరల్ ప్రెస్ మీటా ఏంటి?
ఎన్ని తొలగించారని ఏమైనా ఉందండి? ఇన్ఫర్మేషన్ ఏమైనా ఉందా? ఎన్ని ఎంతమంది ఇచ్చారు?
I will ask P D D R D to share with you. నాకు ఒక సర్కులర్ వచ్చి ఇలాంటి యా డీటెయిల్స్ అందరికీ షేర్ చేశారు, ఎనీ నంబర్ ఉన్నాయని చెప్పేసి.
అంటే చాలా మంది కన్ఫ్యూజన్లో ఉన్నారు. ఉందా పెన్షన్ వస్తుందా రాదా అనేది కూడా ఇన్ఫర్మేషన్ లేదు.
నో, ఈ ప్రాసెస్ అవ్వడానికి ముందు మనం ఇంకా తొలగించలే, ఇంకా ఎంక్వైరీ ప్రాసెస్ మొదలు పెట్టమని మనకు వచ్చినాయి, తొలగించలే. సో నోటీస్ ఇచ్చేసి ప్రాపర్ ఎంక్వైరీ చేసేసి వాళ్ళ దగ్గర ఎక్స్ప్లెనేషన్ కూడా తీసుకోవాలని చెప్పేసి ఒక ఇన్స్ట్రక్షన్ వచ్చినాయి. ఎగ్జాక్ట్ డీటెయిల్స్ మీకు పీడీడీఆర్డీలో షేర్ చేయమంటాం. వాళ్ళు కూడా స్పెషల్ ఆఫీసర్ వేసాం, is also not here. So మీకు షేర్ చేయమంటాం ఇమీడియట్ కూడా
మేడం, ఇప్పుడు వరకు అంటే ఉన్న తీసుకున్న పెన్షన్.
ఉన్నారు. అది కూడా మీరు లాస్ట్ టైం మొన్న ఎవరో రేస్ చేసిన ప్రకారం ప్రాపర్ గా లోకల్ పైన తీస్తే కింద వచ్చి అకామిడేట్ అవుతున్న ఇష్యూ చూసుకొని చేయమన్నాము. So very nominal amount was released, but అది కూడా యూస్ఫుల్లే కాబట్టి ఆ వర్క్లే మనం చేస్తున్నాము. నేను ఇప్పుడు చెప్పిన పాయింట్ అంతా ఉప్పుటేరు అన్ఆథరైజ్డ్ ఫిషింగ్ చేసిన వాళ్ళందరికీ అన్నిటికీ బ్రీచ్ చేసేసి ఉప్పుటేరు కాల్వ క్లియర్ చేస్తున్నది గురించి చెప్పాను. Because ఇది కూడా ఇంపార్టెంట్, మౌత్ ని వైడన్ చేయడానికి మనకి ఇవన్నీ ఉన్నాయి, ఫిష్ ట్యాంక్లు ఉన్నాయి గతంలో చెప్పడం జరిగింది. దానికోసం చేస్తున్న యాక్టివిటీ ఇది. అండ్ ఇది చేయాలి, మీరు చెప్పిన వీడ్ క్లియరెన్స్ చేయాలి, అది జంగిల్ గా తయారైపోయినది మాకు తెలుసు. దానికి కావాల్సిన ప్రపోజల్స్ అన్ని పంపుచున్నాము. మనకి ఇంకా ఒక టూ మంత్స్ డ్రై స్పెల్ రాగానే దానికి శాంక్షన్స్ తెచ్చుకో కూడా తొందరగానే మనము క్లియర్ చేయడం మొదలు పెడతాము. గవర్నమెంట్ దృష్టిలో కూడా ఉన్నాయి, వాళ్ళు కూడా మనకు సపోర్ట్ చేస్తున్నారు. It has been observed by C E C also, అందువల్ల తొందరగానే మనకు శాంక్షన్స్ కూడా వస్తుంది.